Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు కుకింగ్ అయితే వేరే లెవెల్ అదిరిపోతుంది. అంతా అటువంటి కుకింగ్ అయితే చేయబోతుంది అనమాట. చెప్పాలంటే ఈ కుకింగ్ ప్రతి ఒక్కరికి తెలుసండి. పల్లెటూరులో ఉన్న, టౌన్లో ఉన్న, ఎక్కడున్నా కానీ కృప చేసే కుకింగ్ అందరికీ తెలుసు. కాకుంటే కృప స్టైల్లో ఎలా చేస్తుంది అనేది వీడియోలో చూసేద్దాం. వీడియో చూసే ముందు ఫస్ట్ టైం మన వీడియోస్ మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. టాన్ టాన్ టాన్. ఓయ్, ఏంటి వీడియో?
బెల్లం పొంగలి, బెల్లం పొంగలి, బెల్లం పొంగలి, పొంగలి పొంగలి, హ్యాపీ పొంగల్.
ఏం కుకింగ్ ఏందా? హ్యాపీ పొంగల్, బెల్లం పొంగల్.
కాబట్టి ఈ పొంగల్ అంటే పిల్లలకి, మా పిల్లలకి చాలా ఇష్టం. ముఖ్యంగా మా ఆయనకి చాలా ఇష్టం. అందుకని మా ఇంట్లోకైతే నేను ఎలా చేస్తాను అనేది, అంటే నాకు వచ్చినంతలోనే నేను చేస్తానండి. నాకు రానిది నేను ట్రై చేయను, ఎందుకంటే పొరపాటు ఏంటంటే చాలా అంత మిస్ అయిపోతుంది. అందుకని నాకు వచ్చినంతలో నేను చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్
నేను చెప్పా స్టాండ్ ఏది?
ఫ్రిడ్జ్లో ఉంది.
ఫ్రిడ్జ్లో పెట్టినావు.
ఏం చేస్తే ఎక్కడైనా విరిగిపోద్దని ఆ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను.
ఓకే, స్టాండ్ అయితే తీసుకుందాం. ఫ్రిడ్జ్కి కలెక్షన్ ఇవ్వలేదండి, ఎందుకంటే కింద అదిగో కింద ఇది ఇవ్వాలి కదా, ఇక్కడ అర్మాలు కట్టాలి, ఎన్ని కట్టాలని ఫ్రిడ్జ్కి కనెక్ట్ ఇవ్వలేదు, అలా వదిలేస్తున్నాం. ఇస్తాం త్వరగా, త్వరలోనే పనులు అయితే పూర్తి అయిపోతున్నాయి. పెద్ద స్టాండ్ తీసుకున్నానా? పెద్దది వద్దులే, చిన్నదేనా?
చిన్నదే తీసుకో, బాగుంటుంది. ఇట్లా పెట్టుకొని ఇలా తీస్తుంటాడు ఫోన్లో, ఇక్కడ చేయడి చూస్తుంటాడు. కెమెరా, ఫోన్ కెమెరా నా సైడ్ ఉంటుంది.
నీ సాయలు తిప్పుకో, నీ సాయలు అదిగో అట్ట.
అప్పుడు ఇలా ఉంటుంది, ఇది వాయిస్ బాగుంటుంది.
వాయిస్ బాగా తీసుకుంటుంది, కామెంట్ కూడా బాగా మంచిగా రిప్లై ఇచ్చారనమాట. వాయిస్ బాగా వస్తుంది, క్లారిటీగా వస్తుంది.
అది కొంచెం సౌండ్ వచ్చింది.
చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మనం ఎక్కడో ఈ బిట్ అనేది మధ్యలో చెప్పున్నాం, ఎలా వస్తుంది కెమెరా మా వాయిస్ కానీ అన్నీ. అంటే ఈ వీడియో మొత్తం చూసి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి.
చాలా చాలా హృదయపూర్వక ధన్యవాదాలు,
చాలా మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు, చాలా చాలా thanks.
Thanks అండి.
స్టాండ్ ఇంకొక సీక్రెట్ ఇక్కడ, సీక్రెట్ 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 ఇది
ఏందా ఓయా, అది ఆన్లో లేదు, అది కోటి ముందు అనుకుంటున్నాను.
ఇది ఇది అంటే ఇది క్వార్టర్ ముందు అనుకుంటారేమో అనుకో. ఇది కృప తయారు చేసుకున్న సౌరు అనమాట. తలకి తను దీన్ని వాడద్ది.
అయ్యా నన్ను అనుకుంటారు మళ్ళీ.
ఇది నేను పెట్టుకున్న సౌరు అనమాట. ఇద్దరు ఏడండి వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్నాయి. క్వార్టర్ ముందు అనుకుంటారేమండి, కాదు, ఇది కృప వాడే సౌరు, ఇందులో పోసి పెట్టుకోంది.
ఏంది కృపయ్యా?
ఈ బెల్లం నీళ్ళు అవి అట్లా బెల్లం అట్లా వేసి కొన్ని దాంట్లో ఉన్న ఒంట్లో చెత్తలు ఇలాంటివి లేకుండా ముందుగానే వాటిని మెత్తగా బెల్లం నలగొట్టి కాసి వడగట్టి తీసి పెట్టేసుకున్నారు రెడీగా ముందుగానే.
ఆహా.
ఏమంటే మరిగిచ్చిన పాలు
నాకు తెలిసినంతట్లో బెల్లాన్ని అలాగే వేసేసేది.
అలా వేస్తారు. కానీ మచ్చ చిన్నప్పుడే కాదు, మొన్న మధ్య కూడా చేస్తున్నా.
నేను కూడా చేస్తున్నా చిన్నప్పుడు దీన్ని. అది వద్దులే, దాని గురించి చెప్పాకు మళ్ళా.
సరే అయితే ఇదిగో నేను దీంట్లోకి ఏమేమైతే వేస్తున్నానో అన్నీ: పాలు, బెల్లం నీళ్ళు, 200 గ్రాములు పెసరపప్పు, కొబ్బరి, కిస్మిస్లు, జీడిపప్పు, యాలకులు, నెయ్యి, బియ్యం, అంతే.
అయ్యో.
ఇంకేదన్నా మర్చిపోయింటే మధ్యలో చెప్తా. 1.5 గ్లాసు బియ్యం,
200 గ్రాములు పెసరపప్పు.
పెసరపప్పు ఇవి కడిగి ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటా. పప్పు బియ్యం నానేలోపు ముందుగా అవన్నీ వేయించి పెట్టుకుంటా. కొబ్బరి, కిస్మిస్లు ఇవన్నీ బాండ్లు అయితే పెట్టుకున్నాను. బాండ్లు అయితే కాగింది, నెయ్యి పోస్తున్నా. ఎండు ద్రాక్ష, జీడిపప్పు ఇందులో వేసేస్తున్నా. బాగా కాలే తీసి పెట్టేసుకుంటున్నా. అన్నీ ఎందుకు ఒకటి ముందు ఒకటి వెనకటి అయిపోద్ది.
ఈ ఎండు కొబ్బరి అనేది యాగదు, అవి మారిపోతాయి.
యాగదు ఏమో నాకు కూడా తెలియదు, కానీ సపరేట్ సపరేట్గా వేయించుకుంటా అలవాటు. బాగా దోరగా వేగిపోయిన వీటిని కూడా తీసి పెట్టేసుకుంటున్నా.
పొంగల్ చేసుకోవడానికి ఒక మందపాటి గిన్నె అయితే గ్యాస్ మీద పెట్టుకున్నాను. దీంట్లోకి కొలత ప్రకారంగా నీళ్ళైతే కొలుచుకుంటా. నీళ్ళు 2 గ్లాసులు బియ్యానికి 7 గ్లాసులు నీళ్ళు పోసుకొని ఒక గ్లాసు 1.5 గ్లాసు పాలు వచ్చేస్తాయి పొంగల్కి. మూత అయితే పెట్టేస్తున్నా. ఇసురైతే కాగింది, శబ్దం వస్తుంది. బాగా ఉడుకుతున్నాయి నీళ్ళు.
నేను ఎట్టు చేయలేదు కృప రోజా.
ఫ్రెండ్స్, మా ఆయన ఒక సంవత్సరం కిందట చేశాడు. అది కూడా ఇంట్లో నా మీద అలిగి, నీవు చేసే వంటలు నేను తిన్ను అని సవాల్ చేసి మరీ చేశాడు. ఎట్ట చేసాడు నేనైతే చూడలేదు, నేను సైలెంట్గా పడుకొని చూస్తున్నాను ఎలా చేస్తున్నాడని. ఎట్ట చేసాడు నాకైతే తెలియదండి. ఎట్ట చేశాడంటే నాకు తెలిసినంతలా బెల్లము అన్నీ ఒకేసారి కలిపి పెట్టేశాడు. ఇంకా ఉడకలేదు అది. నీళ్ళన్నీ ఎగురుకోపోతా ఉండేది కానీ కింద దబ్బర మాడిపోతుంది కానీ ఈ మాత్రం బియ్యం బియ్యంగానే ఉండేది, పప్పు పప్పుగానే ఉండేది. చూసి చూసి పెట్టి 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 దబ్బరే మాడిపోయిందండి. అయితే ఉడకలేదు, తీసి పక్కన పెట్టేసాడు. ఏమయ్యా
నువ్వు తల్లి పరువు తీస్తావా?
అప్పుడు నేనేం చేస్తాను, ఎలా కట్టబోతు ఏం చెప్పి బెల్లం అని పెట్ట తయారు చేసుకోవాలి.
నాకు ఒకటి తెలిసిందమ్మాయి, భార్యాభర్త మధ్య గొడవ ఎంత గొడవలు పడినా భార్య వండాలి, మేము తినాలి, అంతేగాని భార్య మీద అలిగి సొంత వంటలు అయితే ప్రయత్నం చేయకూడదని ఒకటి అర్థమైంది. ప్రతి సంవత్సరం అండి, ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతి పండుగలకి మా ఊర్లో టోర్నమెంట్ అనేది జరుగుతుంది. క్రికెట్, వాలీబాలు, ఇంకా ఆడవాళ్ళకి ముగ్గులు పోటీలు ఇలాంటివి కూడా చేస్తారనమాట. మా గ్రామం నుంచి ఒక టీం కానీ 2 టీములు కానీ వెళ్తాయండి ప్రతి సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం కూడా వెళ్తున్నాం ఆడటానికి.
కానీ ప్రతి సంవత్సరం ప్రాక్టీస్ చేసేవాళ్ళు, ఈ సంవత్సరం చేయలేదు.
కానీ ఈ సంవత్సరం అసలు చేయలేదండి, ఈ సంవత్సరం చేయలేదు.
ఏమో బాగా గట్టిగా ఆడితే మాత్రం గెలుస్తారని నమ్మకం ఉంది నాకు.
అయినా కానీ కప్ అయితే మనదే ఫిక్స్ అయిపోవచ్చు.
ఏమయ్యా
అవును ఆడతాం కదా చూడు, ఫస్ట్ ప్రైజ్ మీద తెస్తా.
ఆ వీడియోలు కూడా ఉన్నాయి, ఇలా ఫోటోలు తీసారు.
ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి కదా.
పోలీసు వచ్చి మీకు గిఫ్ట్ ఇచ్చాడు.
దీంట్లో పెడతా ఒక బిట్టు.
పోలీసు గిఫ్ట్ ఇచ్చాడు. మూత అయితే పెట్టేస్తున్నాను, ఉడకాలి బాగా.
అది పోయిన సంవత్సరం కాదు, 2 సంవత్సరాల క్రితం ఒక వీడియో ఉందండి, చూడండి ఎలా ఉందనేది మీరే చెప్పండి.
ఓకే. పేరు?
చేసి ఉన్నారు.
చేసా.
వీళ్ళకి గేమ్ అంటే ఏదో తెలియదు సార్ వీళ్ళకి. అట్లాంటిది వాలీబాల్ నేర్చుకొని విన్నర్స్గా నిలిచారు. మేమంటే ఫస్ట్ నుంచి ఆడుతున్నాం. వీళ్ళు ఒక 2 ఇయర్స్ నుంచి ఒక టీం లాగా ఏర్పడి వాళ్ళకే వాళ్ళు వాలీబాల్ కొనుక్కొని వాళ్ళు ఇప్పుడు వాళ్ళే విన్నర్స్గా తయారయ్యారు. చాలా
Most important player sir.
ఈ ఒక్క వీడియో మిగిలిందండి మా ఆయన వాలీబాల్ ఆడేటప్పుడు. ఇప్పుడైతే పప్పు ఉడికింది. పప్పు బియ్యం ఉడికాయి. ఇందులోకి బెల్లం నీళ్ళైతే పోస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, బాగా కలుపుకోవాలి. బెల్లం నీళ్ళు పప్పు మొత్తం కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి.
బాగుంది కలరు, బాగుంది.
కలర్ బాగుంది. కొంచెం ఉడకాలి. ఈ పప్పు బియ్యంలో అయితే అన్నీ ఉడికిపోతాయి. చూడండి ఫ్రెండ్స్,
అంటే దాని కలిసిందాక అలాగే కలుపుతా ఉండాలా?
కలిసిన దాకా బాగా కలుపుకోవాలి. ఇందులోనే యాలకులు కానీ వేసేస్తున్నాను. నువ్వు అక్కడే తింటే నేను తినలేను ఇంకా అంత తీపుంటే.
బా ఏం కలర్ ఉంది కృప.
బాగా బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులోకి పాలు పోస్తా. మరిగించిన పాలు ఇంకొంచెంసేపు ఉడకాలి.
పాలల్లో
పాలల్లో కాసేపు బెల్లం నీళ్ళు పోసాం కదా, బియ్యము పప్పు బాగా కలిసేట్టుగా ఒక 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. కొంచెం గట్టి పడిపోయింది. ఇంకా చల్లారిందంటే అసలే గట్టుకొచ్చేస్తుంది.
అయిపోయిందా?
అయిపోయింది. దీంట్లో ఫైనల్గా ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు ద్రాక్ష, కిస్మిస్లు, జీడిపప్పును పైన చల్లేస్తాం.
కానీ ఇక్కడ పాటలు పెట్టేస్తున్నారు.
అంతే. ఇంకా గ్యాస్ని అయితే కట్టేస్తా.
కలిపెట్టవా? పొంగలైతే కృప చాలా బాగా చేసిందండి.
కలబెట్టిన
నేను ముందుగా తినేసాను కాబట్టి.
తినేసి ముందు ముందు తినేసి టేస్ట్ చెప్పేస్తాను.
ద్రాక్ష ఉండేది పెద్ద నుంచి చిన్న దాకా. ఇప్పుడు నాకు
స్పూన్ నాకా స్పూనా? నాకు ఇదే స్పూనా?
ఆహా, పెద్ద గంటే పెద్ద
మళ్ళీ గందరగోళం చేసుకో సరే తెస్తా ఉంది.
సరేలే.
గంటే పెద్ద.
చాలా బాగా చేసింది కృప అయితే. కృపకే
జై హింద్.
జై హింద్ కదరే, హ్యాండ్స్ అప్ కొట్టాలి.
ధన్యవాదాలు.
చాలా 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 బాగుంది. ఇంత టేస్టీగా నేను ఎప్పుడు తినలేదు. అమృతం ఉన్నట్టు ఉందండి. బాబా బాబా, ఏం చేసావు కృప. మళ్ళీ ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.